అంబేద్కర్ అనే దేవుడి రూపంలో మనము ఊపిరి పీల్చుకొని ఈ విధంగా స్వేచ్ఛగా జీవిస్తున్నాం అని అంటే దానికి కారణం ఈ యొక్క శుభదినంగా మనం చెప్పుకోవచ్చు. దీనిని మనమంతా కూడా భారత రాజ్యాంగము మనకు అమల్లోకి వచ్చిన దినంగా, ఆ అమల్లోకి వచ్చిన దినాన్ని మనం కూడా ఎంత ఏ విధంగా మనము తీసుకుంటున్నాము, దాన్ని ఏ విధంగా మనము పాటిస్తున్నాం అనేది విషయం కూడా మనము గుర్తుంచుకోవాలి మిత్రులారా. డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశంలో రాజ్యాంగం అనేది ఏ విధంగా అమలవుతుంది, దాన్ని పాలకులు ఎంతవరకు అమలు చేస్తున్నారు అనేది ఒక చర్చనీయ అంశము. ఎందుకు అది అమలు కావట్లేదు, దాని యొక్క ఫలాలు ఎందుకు ప్రజలకు అందట్లేదు అని అంటే ఆ అధికార పీఠం మీద రాజ్యాధికారానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా దూరంగా ఉండటమే ప్రధాన కారణంగా కనబడుతుంది. అంతేకాదు, వీరు దూరంగా ఉండటమే కాకుండా వారి మీద అణచివేత రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. దానికి ప్రధాన కారణం లోపం మన దగ్గరనే ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ ఫలాలను మనం సరిగా మన ప్రజలకు అందుబాటులో లేక వాటిని ఆ తెలుసుకునే హక్కులు ఏంటి, విధులేంటి, దాని ద్వారా మనం పొందుతున్న ఫలాలు ఏంటి అనేది మనకు మన ప్రజలకు అందరికీ వివరించే ప్రయత్నం అనేది సామాజిక తెలంగాణ స్టూడెంట్స్ అసోసియేషన్ నుండి డెబ్బై ఐదవ గణతంత్ర గణతంత్ర దినోత్సవం సందర్భంగా తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఆ ఆ పుస్తకాల పంపిణీ కావచ్చు, ప్రియాంబుల్ ప్రవేశికను ప్రతిజ్ఞ చేయించడము, అదేవిధంగా ఆ కార్యక్రమాలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడము, మాక్ అసెంబ్లీ లాంటి కార్యక్రమాలను సంవత్సరం పాటు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థి నాయకులు మరియు విద్యార్థులందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా జై భీమ్, జై భారత రాజ్యాంగం.